అన్నగారు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అలాగే మరి మా జిల్లా అధ్యక్షులు మా ప్రీతం నాయకులు కొమ్మాలపాటి శ్రీధర్ గారికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఒకటి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు. దానికోసం విదేశీ కంపెనీలకు కూడా మరి లెటర్లు పెట్టి, ఈమెయిల్లు పెట్టేసి ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు రాకుండా అడ్డుకోవాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ వస్తే ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి దాన్ని అడ్డుకోవాలి. ఇలా విష ప్రచారం చేయటం. అలాగే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఐదారు సార్లు బయటకు వచ్చారు పాపం. మొదటిసారి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో పరామర్శించండి. ఇద్దరు రౌడీ షీటర్లు తన్నుకొని వస్తే వినుకొండ వచ్చాడు. గంజాయి బ్యాచ్ని పలకరించడానికి వచ్చాడు. బెట్టింగ్ బ్యాచ్ని పలకరించడానికి వచ్చాడు. ఏదైతే అసాంఘిక శక్తులు ఎక్కడైతే ఇబ్బంది పడుతుంటారో చట్టం పరిధిలో వాళ్ళని కాపాడే ప్రయత్నం తప్పితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల పట్ల కానీ వాళ్ళ సమస్యల పట్ల కానీ ఆయనకు చిత్తశుద్ధి లేదు. ప్రజలు నీకు తీర్పు ఇచ్చారు స్పష్టంగా, పదకొండు సీట్లకు పర్మిషన్ పరిమితం చేశారు. ఒక శాసనసభ్యుడిగా నువ్వు నీ బాధ్యతను నెరవేర్చాలి. నువ్వు శాసనసభకు రావాలి, పోరాడాలి, ప్రజా సమస్యల మీద ప్రస్తావించాలి, ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలి. ఆ విఘ్నత కూడా లేకుండా ఈరోజు రోడ్లెక్కి రఫా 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 అని మాట్లాడుతున్నారు. ఎంత నీచంగా ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసి, ఈ లాస్ట్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేసి ఇదొక భద్రత లేని రాష్ట్రంగా క్రియేట్ చేయాలనేది ఒక ఉద్దేశం. రెండవది, ఈయనకి జైలు భయం పట్టుకుంది. రేపు నేను జైలుకు పోతే ఈ రోడ్లెక్కి రాష్ట్రంలో విధ్వంసం సృష్టించాలి. అలాగే ఈ వీళ్ళందరినీ ప్రేరేపించి పెట్రోల్ పోసుకుంటారు అని చెప్పేసి ప్రేరేపించి వాళ్ళకి నిప్పు ఈయనే పెట్టిస్తాడు. తర్వాత జైలు నుంచి వచ్చిన తర్వాత ఓదార్పు యాత్ర మొదలు పెట్టాలి. మరి ఇప్పుడు ఓదార్చడానికి ఎవరు లేరు, ప్రజలు బాగానే ఉన్నారు, సుఖ సంతోషాలతో ఈ రాష్ట్రంలో ప్రజలు కూటమి ప్రభుత్వంలో అద్భుతంగా ఉన్నారు, సంతోషంగా, ప్రశాంతమైన వాతావరణం, శాంతి భద్రతలు బాగున్నాయి. కాబట్టి ఒక వాతావరణం సృష్టించాలి.
ఏం మోసం చేశాం? మీకు వైసీపీ నాయకులకి ఒకటే చెప్తాం, మీకు ధైర్యం ఉంటే మా నాయకులు వస్తారు, ఒక వేదిక మీద కూర్చుంటారు, మీ బండారం మొత్తం అసెంబ్లీలో వైట్ పేపర్స్ రూపంలో ప్రకటించడం జరిగింది. దీన్ని తప్పు అని చెప్పేసి మీరు ఎవరైనా మాట్లాడారా ఈరోజు వరకు? మీకు ధైర్యం ఉంటే చర్చకు రండి, బహిరంగ చర్చ చర్చించడానికి మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. అలా కాకుండా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాల, రాజకీయ పబ్బం గడుపుకోవాలి, ఇదే ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయాల. అప్పుడు మాత్రం ఈ రక్త పిపాసికి ఆనందం, ఈ రాబందులకి ఆనందం, శవాలు ఎక్కడుంటాయా ఎప్పుడు ఎదురు చూసే నీచమైన బుద్ధి, నీచమైన సంస్కృతి. నువ్వు అమ్మఒడి అని చెప్పేసి ఇద్దరు తల్లులకి, ఇద్దరు బిడ్డలకి ఇస్తామని చెప్పి తల్లుల్ని మోసం చేసిన వ్యక్తి నువ్వు కదా. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి మరి మద్యపానం నిషేధం చేయకుండా మద్యం రేట్లు పెంచి ప్రజల రక్తాన్ని తాగినోడివి నువ్వు కదా. జైలు నుంచి వచ్చిన తర్వాత ఓదార్పు యాత్ర మొదలు పెట్టాలి. మరి ఇప్పుడు ఓదార్చడానికి ఎవరు లేరు, ప్రజలు బాగానే ఉన్నారు, సుఖ సంతోషాలతో ఈ రాష్ట్రంలో ప్రజలు కూటమి ప్రభుత్వంలో అద్భుతంగా ఉన్నారు, సంతోషంగా, ప్రశాంతమైన వాతావరణం, శాంతి భద్రతలు బాగున్నాయి. కాబట్టి ఒక వాతావరణం సృష్టించాలి. ఏం మోసం చేశాం? మీకు వైసీపీ నాయకులకి ఒకటే చెప్తాం, మీకు ధైర్యం ఉంటే మా నాయకులు వస్తారు, ఒక వేదిక మీద కూర్చుంటారు, మీ బండారం మొత్తం అసెంబ్లీలో వైట్ పేపర్స్ రూపంలో ప్రకటించడం జరిగింది. దీన్ని తప్పు అని చెప్పేసి మీరు ఎవరైనా మాట్లాడారా ఈరోజు వరకు? మీకు ధైర్యం ఉంటే చర్చకు రండి, బహిరంగ చర్చ చర్చించడానికి మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. అలా కాకుండా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాల, రాజకీయ పబ్బం గడుపుకోవాలి, ఇదే ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయాల. అప్పుడు మాత్రం ఈ రక్త పిపాసికి ఆనందం, ఈ రాబందులకి ఆనందం, శవాలు ఎక్కడుంటాయా ఎప్పుడు ఎదురు చూసే నీచమైన బుద్ధి, నీచమైన సంస్కృతి. నువ్వు అమ్మఒడి అని చెప్పేసి ఇద్దరు తల్లులకి, ఇద్దరు బిడ్డలకి ఇస్తామని చెప్పి తల్లుల్ని మోసం చేసిన వ్యక్తి నువ్వు కదా. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి మరి మద్యపానం నిషేధం చేయకుండా మద్యం రేట్లు పెంచి ప్రజల రక్తాన్ని తాగినోడివి నువ్వు కదా. పాలిటి మోసం. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానని రైతాంగాన్ని మోసం చేసిన వ్యక్తివి నువ్వు. నాలుగు వేల కోట్ల రూపాయలతో ప్రభుత్వ ప్రభు ప్రకృతి విపత్తు నిధిని ఏర్పాటు చేస్తానని చెప్పేసి రైతాంగాన్ని మోసం చేసిన వ్యక్తి నువ్వు. నువ్వు ఏ వర్గాన్ని మోసం చేయలేదు. ఈరోజు మోసం మోసం అంటున్నావు. రా, ధైర్యం ఉంటే రా, ప్రజల్లో ప్రజల సమక్షంలో డిబేట్ పెడదాం. ఎవడు మోసం చేశాడు ఈ రాష్ట్ర ప్రజల్ని? ఎవరు ఈ రాష్ట్ర ప్రజల ఆస్తుల్ని దోచుకున్నారు? లిక్కర్ దగ్గర నుంచి, శాండ్ దగ్గర నుంచి మొత్తం దోచుకున్న వ్యక్తివి నువ్వు. ఈరోజు సమాజంలో అంతరాలను సృష్టించాలి, సమాజంలో అభద్రతా భావాన్ని సృష్టించాలి అని నువ్వు ఏదైతే కుటిల యత్నాలు పన్నుతున్నావో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అధికారంలో ఉండగా ప్రజల మధ్యకు వచ్చావా? పరదాలు కట్టుకున్నావు సార్ చెప్పినట్టు, పచ్చని చెట్లను కొట్టేశావు, పచ్చని జీవితాన్ని నాశనం చేసావు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేసావు. అంటే నువ్వు అధికారంలో లేకపోతే అసలు ఈ రాష్ట్రం మొత్తం తగలబడుతున్నట్టు నువ్వు నీకు ఫీలింగ్స్. ప్రజలు అలా లేరు, ప్రజలు చాలా సుఖ సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, నీ బండికి నీ పైచానికి మొన్న ఒక వ్యక్తిని స్వయంగా నీ కారు కింద బలిచ్చావు. రేపేంటంటే జరగబోయేది ఈ నాయకులందరినీ కూడా రెచ్చగొట్టి రోడ్ల మీదకు తీసుకొని వచ్చి వీళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయబోతున్నాడు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా మీ నాయకుడి పరిస్థితి బాగోలేదు, అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉండండి.